దొంగ పట్టాలు తయారు చేసి ఎవరైనా భూ ఆక్రమణలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని కదిరి mla kandikunta venkata prasad హెచ్చరించారు. ప్రభుత్వ భూములు కబ్జా చేసి చేసిన వారిని వదిలిపెట్టేది లేదన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. అక్రమ లేఅవుట్స్, అక్రమ కట్టడాలు, ప్రభుత్వ భూములు ఆక్రమణపై చర్చించారు. భూముల పేరు మీద అక్రమంగా వ్యాపారం చేసే వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఆదేశించారు.
సంబంధించినటువంటి ఆస్తుల క్రయ విక్రయాల మీద కూడా నిలుపుదల ఉత్తర్వులు జారీ చేయమని చెప్పేసి కూడా అడిగినా దానికి ఆయన స్పందిస్తూ వెంటనే చేస్తాము, మీరు ఒక రిప్రజెంటేషన్ ఇమ్మన్నారు, ఒక లెటర్ పెట్టమన్నారు. నేను లెటర్ కూడా పెడతాను. వచ్చే రోజుల్లో ప్రజలకు చెప్తాను, సిఎండ్ఐజీ చర్చిల ఆస్తుల విషయంలో పూర్తి స్థాయిలో వాస్తవాలు వెలుగులోకి తీసుకొస్తాం. దీంట్లో దొంగలు ఎవరో ఖచ్చితంగా తేలుస్తాం. అప్పుడప్పుడు పారిపోయే వాళ్ళు మీకు ఒక ఎక్స్క్యూజ్ కింద మాకేదో ఆస్తి తగాద, మీకు ఆస్తి తగాదలు ఉండేకి మీరు ఎస్సీలకు కాదు, ఎస్సీలు కాదు, లేదంటే క్రిస్టియన్స్ కాదు, మీరు పారిపోయినారు. మరి మీకు వాళ్ళకి ఏం తగాదా ఉందో మీరు ప్రజలకు చెప్పుకోవాలా. ఏమారిస్తే ఇంకా ఏమారే వాళ్ళు ఎవరు లేరు. పూర్తి స్థాయి వాస్తవాలు అనేది వెలుగులోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం తొందరలోనే జరుగుతుంది. కలెక్టర్ గారి ద్వారా ఖచ్చితంగా దీని మీద విచారణ, పూర్తి స్థాయి విచారణ జరగబోతోంది. చర్యలు కూడా జరగబోతున్నాయి. రిజిస్ట్రేషన్లు కూడా నిలుపుదల చేయమని చెప్పేసి కూడా నేను రెవెన్యూ అధికారులను అడిగినాను. ఆయనకు ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ ఏదైతే జిల్లా మ్యాజిస్ట్రేట్ అధికారి అధికారిక హోదాలో ఈ